జనగామ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జనగామ మున్సిపాలిటీ 6వ వార్డులో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి జీవిలికపల్లి కార్తీక్ విస్తృతంగా పర్యటించి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సందర్భంగా ఆయన ఓటర్లతో మాట్లాడుతూ వార్డులోని ప్రతి సమస్యను పరిష్కరించి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని, తనకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రచార సమయంలో ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతుల సమస్యలను అడిగి తెలుసుకున్న ఆయన గెలిచిన వెంటనే వాటి పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ ప్రచారంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక్ కు ఘన స్వాగతం పలికారు.
ఈరోజు భారతదేశంలో మోదీ గారు ఎంతో ముందు చూపుతోటి యువతకి పెద్దపీఠం వేసినట్టు మన నేషనల్ ప్రెసిడెంట్ ఎవరైతే నవీన్ గారిని, యువకుడిని 45 సంవత్సరాలు ముందు చూపు, ఇంకో 10-15 సంవత్సరాలు ముందు చూపు చూస్తూ ఏ రకంగా అయినా ఆయన పార్టీ ప్రణాళిక చేస్తున్నారో దేశం ముందుకెళ్ళడానికి 2047కి నాటి విజన్కి ఏ రకంగా అయితే ఆయన పాటు పడుతున్నాడో, అలాగే ఈరోజు మున్సిపల్ ఎన్నికలలో కూడా యువతకి పెద్దపీఠం వేస్తూ ముందు భవిష్యత్తుని, అభివృద్ధిని ఇంకా ముందస్తుగా వెళ్ళడానికి ఈరోజు 6వ వార్డులో బీజేపీ పార్టీ నాకు జీవిలికపల్లి కార్తీక్ కుమార్కి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎప్పుడైతే నేను 6వ వార్డులో నేను తిరుగుతున్నానో చాలా సమస్యలు నేను విన్నాను, ఇంటింట సమస్యలు. దానిలో ముఖ్యంగా ఈ వార్డులో ఎక్కడైతే ఇప్పుడు నేను నించున్న స్థలం ఉందో ఇక్కడ చాలా కోతుల బెడద అనేటిది ఉంది. నేను గెలిచిన వెంటనే వారం రోజుల లోపు ఈ కోతుల సమస్యలు ఏదైతే కోతుల బెడద సమస్య ఉందో దాన్ని ఇమీడియట్గా నేను తీరుస్తాను. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తెచ్చి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఒత్తిడి తెచ్చి అక్కడ హైదరాబాద్ నుంచి ఆ టీంని పిలిపించి నేను ప్రత్యేక శ్రద్ధతోటి ఇది చేస్తానని హామీ ఇస్తూ 6వ వార్డు ప్రజలు ఈ 6వ వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించాలని, అలాగే ఎన్నో సమస్యలు ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు కానీ, మోరీలు కానీ, ప్లే గ్రౌండ్లు కానీ, పార్కులు కానీ, చిన్నపిల్లలకు సంబంధించిన ఓపెన్ జిమ్ సంబంధించింది కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ ఎన్నో సమస్యలు ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని ఒక కలపత్ర రూపంలో ప్రతి ఇంటింటికి ఇవ్వడం జరిగింది. ఇన్ని సమస్యలు ఉన్నాయి, దానికోసం యువగళాన్ని నాకు అవకాశం ఇవ్వండి, మున్సిపల్లో కొట్లాడి తెచ్చుకోవడానికి అవకాశం ఇవ్వమని నేను మా తల్లులను, అక్కలను, చెల్లెలను, అన్నలను, అయ్యలను అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇది ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నా వార్డు సభ్యులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వెనకాల మీరు ఏవైతే జనాభాను చూస్తున్నారో వీళ్ళంతా నా వార్డు సభ్యులు మాత్రమే, ఏ వేరే వార్డు సభ్యులు కాదు. ఇంతమంది వార్డు సభ్యులని నేను ఎంట వేసుకొని పోతున్నాను. వాళ్ళు కూడా నాకు మద్దతు ఇస్తూ ఈసారి ఖచ్చితంగా నాకు గెలిపే ఆశయంగా వాళ్ళు నన్ను గెలిపించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ నా వెన్నుదండుగా ఉంటూ వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డనై రేపటి రోజున గెలిచిన వెంటనే ప్రతి ఒక్క సమస్యను వాళ్ళ ఇంట్లో కూర్చొని సమస్యల్ని తెలుసుకొని ప్రతి ఒక్క సమస్యని తీరుస్తాననే నమ్మకం వాళ్ళకి వచ్చి వాళ్ళు నాకు ఈసారి ఆశీర్వదిస్తున్నారని ఈ విధంగా నేను కోరుకుంటున్నాను. ధర్మం కోసం, మన హిందూ దేవాలయాలను కాపాడుకోవడం కోసం మనం అందరం ఐక్యమయ్యి ఒకతాటి మీదకుండి ఎన్నో మంది ఎన్నో ప్రలోభాలు పెడుతుంటారు. డబ్బు కానీ మద్యం కానీ ఎన్నో రకాలుగా మనని మభ్య పెట్టినా కూడా ఈసారి మన హిందూ ధర్మాన్ని అట్లనే కుల మత అతీతంగా ఈసారి అట్లని చెప్పేసి మన ఒక హిందువులకే ఈ బీజేపీ పార్టీ అనేది కాదు, త్రిపుల్ తలాక్ లాంటి ఆడపడుచులకి ముస్లింలో కూడా ఎన్నో అవకాశాలు చేశాడు. అలానే వాళ్ళకి అకౌంట్లలో డబ్బులు కూడా వేశాడు ముద్రా లోన్ల ప్రకారంగా. మీ క్రిస్టియన్లలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ వాళ్ళకి స్కీమ్స్ కానీ ఎన్నో చేశాడు. భారతీయ జనతా పార్టీని ఈసారి ఖచ్చితంగా డబ్బు ప్రలోభాలు కానీ మద్యం ప్రలోభాలు కానీ ఎన్ని రకాలుగా ఉన్నా బీజేపీ పార్టీని గెలిపించుకోవాల్సిన ధర్మం మన అందరికీ అందరి మీద ఉందని మధ్యతరగతి ప్రజలకి నేను ఖచ్చితంగా మన బీజేపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని నేను ఈ సమయంగా చెప్పుకోగలుగుతున్నాను.